కాట్రేనికోన మండలం పెనుమల్లె లక్ష్మీవాడ వరకు 1,66,00,000 వ్యయంతో నిర్మించనున్న ఆర్ఎంబి రోడ్ నిర్మాణానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పార్టీ అధ్యక్షులు ముమ్మిడివరం శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నేల కిషోర్ కుమార్, పార్టీ అధ్యక్షులు నల్లా నరసింహమూర్తి, ముమ్మిడివరం నియోజకవర్గం వ్యవసాయ సలహా మండలి సభ్యులు Nadimpalli Suryanarayanaraju, vice MPP Sanaboina Nagesha, marketing vice chairman Kasi Hanumantharao తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఈ రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. కాబట్టి అన్నమాట ప్రకారం మన ప్రభుత్వంలో సంక్షేమానికి ఇవాళ పెద్దపీట వేస్తూ, అలాగే అభివృద్ధి కూడా ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి, అభివృద్ధి జరగట్లేదు, అభివృద్ధి జరగట్లేదు అని. ఒక్కసారి వచ్చి ముమ్మిడివరం చూడమని నేను చెప్తున్నా. సుమారు 30-40 కోట్ల రూపాయలతో ఇక్కడ మంచినీటి ఎద్దడికి సంబంధించి ఇవాళ వాటర్ ట్యాంకుల నిర్మాణం జరుగుతుంది. ఒక 80 ట్యాంకులు కడుతున్నాం. అలాగే రహదారులకు సంబంధించి కూడా ఇవాళ మన నియోజకవర్గం మిగతా నియోజకవర్గంతో చూసుకున్నట్లయితే మన నియోజకవర్గం ముందంజలో ఉందని చెప్పి ఇవాళ నేను తెలియజేసుకుంటూ, ముమ్మిడివరం ప్రజలకు ఏదైతే ఇచ్చిన